Hey guys, finally ఈ రోజు అయితే మనం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తిరుమలకైతే వెళ్ళబోతున్నాం అనమాట. అండ్ ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీకైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అండ్ మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా జర్నీ వచ్చేసి ఫస్ట్ మేమైతే అరుణాచలం వెళ్ళిన తర్వాత తిరుమలకి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. అరుణాచలం వ్లాగ్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, లేదంటే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి అరుణాచలం వ్లాగ్ అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. అండ్ వీడియో అయితే చాలా బాగుంటుంది. అండ్ అరుణాచలం టెంపుల్ టూర్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మేమైతే తిరుపతికి అయితే స్టార్ట్ అయ్యాం. అండ్ తిరుపతికి రీచ్ అయిన తర్వాత అండ్ మేమైతే తిరుమలకి కొండపైకి వెళ్ళడానికి బస్ అయితే ఎక్కేసాం. బస్ అయితే స్టార్ట్ అయింది, కానీ మనం ఫస్ట్ అయితే కొండపైకి వెళ్ళాలంటే మనం అయితే సెక్యూరిటీ చెకప్ అయితే ఉంటుంది. ఫస్ట్ మనం అయితే బ్యాగ్స్ అయితే చెకింగ్ కోసం అయితే పెట్టాలి. అండ్ బ్యాగ్స్ చెకింగ్ అయిన తర్వాత అండ్ మేమైతే బ్యాగ్స్ అయితే తీసుకున్నాం. మన బస్ అయితే స్టార్ట్ అయిందనమాట. అండ్ మనమైతే ఇప్పుడు కొండపైకి అయితే వెళ్ళబోతున్నాం. అండ్ నేనైతే బస్ ఎప్పుడైనా సరే విండో సీట్ దగ్గర కూర్చుంటాను, ఎందుకంటే నాకు నేచర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళడం అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ ఈ తిరుమల కొండ అయితే ఇంకా చాలా బాగుంటుంది. నాకైతే తిరుపతికి వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే చాలా ఆనందం అనేది వస్తుంది అనమాట. చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అండ్ అలాగే మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నేనైతే నా బస్ జర్నీని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాను విండో సీట్ దగ్గర అయితే కూర్చొని. అండ్ నాకైతే ఒక విషయం అయితే అనిపించింది అనమాట. అండ్ నేచర్ అనేది మనకి గాడ్ ఇచ్చిన ఒక చాలా పెద్ద గిఫ్ట్ అని మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేసేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది నేనైతే స్క్రీన్ పై అయితే మెన్షన్ చేశాను. మీలో కనుక ఎవరికైనా ఇన్స్టాగ్రామ్ ఉంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయిపోండి. ఫైనల్లీ మనమైతే కొండపైకి సేఫ్గా రీచ్ అయితే అయిపోయాం. అండ్ అప్పటికే మాకైతే ఫుల్ ఆకలి అయితే వేస్తుంది. ఇక్కడే శ్రీ బాలాజీ ఫుడ్ ప్లాజా అయితే కనిపించింది అనమాట. అండ్ మేమైతే మా లగేజ్ అంతా కిందనైతే పెట్టేసి వాటర్ బాటిల్ అండ్ నా కోసం అయితే ఒక గోబీ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాను. టేస్ట్ పర్వాలేదు, ఓకే. ఆ తర్వాత మేమైతే ఒక రూమ్ అయితే బుక్ చేసాం కొండపైన. రూమ్ గురించి అయితే మేము ఇప్పుడైతే వెళ్తున్నాం. అండ్ మేమైతే మా రూమ్ అనేది సప్తగిరిలో అయితే తీసుకున్నాం. అండ్ మేమైతే సప్తగిరికి అయితే రీచ్ అయ్యామన్నమాట. అండ్ రీచ్ అయిన తర్వాత రూమ్ కీస్ అయితే తీసుకొని రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. లగేజ్ మొత్తం పెట్టేసి మేమైతే ఇప్పుడు మా బాబాయ్కి అండ్ మా తమ్ముడికి గుండు అయితే తీయించుకుంటారు వాళ్ళు, అందుకని చెప్పేసి గుండు తీయించుకునే ఏరియాకి అయితే వచ్చామన్నమాట. అండ్ మనం స్పెషల్గా బయటికి వెళ్ళి తీయించుకోక్కర్లేదు, మనకి ఏవైతే రూమ్స్ ఉంటాయో రూమ్స్ దగ్గరే మనకి గుండు తీసే ఏరియా కూడా ఉంటుంది. మా తమ్ముడికి అయితే అర్థమైపోయిందండి వీళ్ళు నా జుట్టుని ఏదో చేయబోతున్నారని. అండ్ అయినా సరే చాలా బుద్ధిగా అయితే కూర్చొని హెయిర్ అయితే తీపిచ్చుకున్నాడు. ఆ తర్వాత రూమ్కి అయితే వచ్చి రెడీ అయ్యి మనమైతే ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం. అండ్ నేను ఎప్పుడు గుడికి వచ్చినా సరే హాఫ్ శారీ కానీ శారీ కానీ కట్టుకొని నేనైతే స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తాను. అండ్ ఈ రోజు అయితే శారీ అయితే వేసుకున్నాను అనమాట. అండ్ శారీ కట్టుకున్న తర్వాత పూలు పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి, అండ్ దారిలో మాకు పువ్వులు అయితే కనిపించింది. అండ్ మా పిన్ని ఒక మూర అండ్ నేను ఒక మూర అయితే తీసుకున్నాను. అండ్ నాకైతే మా పిన్ని అయితే తలలో పువ్వులు అయితే పెట్టేస్తుంది అనమాట. ఫర్ the first time నాకు నేనే చాలా అందంగా అనిపించాను. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మేమైతే ఇప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం. అండ్ ఫైనల్గా మేమైతే స్వామివారిని అయితే దర్శించుకున్నాం. చాలా హ్యాపీ అనిపించింది. మాకైతే దర్శనం అవ్వడానికి 1 అవర్ టైం అయితే పట్టిందనమాట. అయినా సరే ఈ 1 అవర్ కూడా మాకేం అనిపించలేదు. నాకైతే ఒక్కటే అనిపించింది, ఎప్పుడెప్పుడు స్వామిని చూస్తామా అని ఒకే ఆలోచన అనమాట, ఇంకేం లేవు. అండ్ ఆ 1 అవర్ కూడా చాలా ఫాస్ట్గా అయిందనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ దర్శనం అయిన తర్వాత నా ఫేస్ అయితే ఇలా ఉందన్నమాట. అండ్ 1 అవర్కి నా ఫేస్ అయితే డల్ అయిపోయింది. మా దర్శనం అవ్వబోతుకే టైం అయితే 11 అయింది. మాకైతే అప్పుడు ఫుల్ ఆకలి అయితే వేస్తుంది అనమాట. అండ్ మేమైతే ఇప్పుడు అన్నప్రసాదానికి అయితే వెళ్ళిపోతున్నాం. మేమైతే ఇప్పుడు అన్నప్రసాదం కేంద్రానికి అయితే రీచ్ అయిపోయాము. ఎప్పుడైనా సరే తిరుమలకి వస్తే గ్యారంటీగా నేను అన్నప్రసాదం అయితే తినేసే వెళ్తాను. అన్నప్రసాదం కేంద్రంలో నాకైతే ఫస్ట్ అట్రాక్ట్ చేసేది ఈ పెయింటింగ్ అనమాట. నాకు అయితే చాలా ఇష్టం. నేనైతే ఒక 2-3 మినిట్స్ అక్కడే ఉన్నాను. కానీ మా పిన్ను వాళ్ళు అయితే ఉరుకుతూనే ఉన్నారు. అండ్ నేను కూడా వాళ్ళ వెనకాల అయితే వచ్చేసాను. మా హాల్ ముందు అయితే ఈ అన్నపూర్ణాదేవి అయితే పెట్టారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ 11 అయినా సరే చాలామంది అయితే ఉన్నారు. నేనైతే ఎవరు ఉండరేమో అనుకున్నా కానీ చాలామంది అయితే కూర్చొని తింటున్నారనమాట. అండ్ నేను కూడా కూర్చొని తింటున్నా. అండ్ నాకైతే ఈ ప్రసాదం అయితే చాలా ఇష్టం. మీరు ఎప్పుడైనా సరే తిరుమలకు వస్తే డెఫినెట్లీగా అన్నప్రసాదాన్ని తినేసే వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నప్రసాదం అయితే తినేసి అండ్ మేమైతే బయటకు వచ్చి దగ్గరలో ఉన్న ఏరియాస్ మొత్తం చూసుకుంటూ అలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది. నైట్ కూడా చాలా మంచిగా కనిపిస్తున్నాయి అన్నీ కూడా. అండ్ తిరుమలకి వచ్చి స్వామివారిని దర్శించుకొని కొండపై ఫొటోస్ తీసుకోకుండా ఉంటారా ఎవరైనా?
అందుకనే చెప్పేసి మేము కూడా మా ఫోటో సెక్షన్ అయితే స్టార్ట్ చేసాము. ఫొటోస్తో వీడియోస్తో ఫుల్గా మా ఫోన్స్ అయితే ఫుల్ అయిపోయాయి. నైట్ కదా, ఫొటోస్ వీడియోస్ బాగా రావేమో అనుకున్నా కానీ ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట. నాకైతే నా ఫొటోస్ అనేవి మా బాబాయే తీస్తాడు, మా పిన్ని తీసేవి నాకు అస్సలు నచ్చవు. అందుకని చెప్పేసి మా బాబాయే తీస్తాడనమాట. వాళ్ళ ముగ్గురికి నేనైతే తీస్తాను. చాలా బాగా వచ్చాయి ఫొటోస్ అనేవి. నేనైతే వీడియో లాస్ట్లో అయితే పెడతానమాట. అండ్ ఫొటోస్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత మేమైతే ఇప్పుడు రూమ్కి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్తున్నప్పుడు నాకైతే ఆకాశంలో చందమామ అయితే చాలా బాగా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాను చందమామతో కలిసి. పైన ఒక చందమామ, భూమిపై ఒక చందమామ అనిపించింది. కామెడీ చేస్తున్నాను అనుకోకండి, ఏదో అలా తీసుకున్నాను ఫన్నీగా వీడియో. ఈ రోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా యాక్టివేట్ చేసేయండి. Thanks for watching. Bye bye.